నమస్తే అండి, నేను rajak. కూటమి ప్రభుత్వం దూసుకుపోతోంది. ఏదైతే ఈ మొన్న క్రైసిస్ వచ్చినాయో, ఫ్లడ్స్ ఏదైతే వచ్చినాయో విజయవాడకి, దీన్ని అరికట్టడంలో దీన్ని అసలు వీళ్ళు ట్యాకిల్ చేసినటువంటి విధానానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. మరి ముఖ్యంగా సరే, ముఖ్యమంత్రి గారు చాలా కష్టపడ్డారు, డిప్యూటీ సీఎం గారు చాలా కష్టపడ్డారు, నారా లోకేష్ గారు చాలా కష్టపడ్డారు. అయితే వీళ్ళందరి గురించి మనం మాట్లాడుకుంటాం, కానీ ఇంకొక హీరో గురించి అయితే మనం మాట్లాడుకోవాలి. ఆ హీరో Nimmala Ramanaidu గారు. నిజంగా ఆయనకి ప్రత్యేకంగా thanks చెప్పాలండి. ఎందుకంటే నేను చూసినటువంటి ఇరిగేషన్ మంత్రుల్లో నిజంగా ఒక నికార్సైన మంత్రి అండి ఆయన. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, పోయినసారి గత 5 సంవత్సరాల్లో ఒక ఇద్దరు ఉండేవాళ్ళు అండి ఇరిగేషన్ మినిస్టర్స్. ఏ రేంజ్లో ఉండేవాళ్ళు అంటే వాళ్ళిద్దరు కూడా 2.5 సంవత్సరాలకి ఆయన పని చేసి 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 అలసిపోతే మీ మిగిలిన 2.5 సంవత్సరాల తర్వాత ఇంకొక ఆయన తీసుకొచ్చినారండి. సో అంత పని చేసినారనమాట. పోలవరం దగ్గర నుంచి మొదలు పెడితే అన్నమయ్య డ్యామ్ వరకు ప్రతి దాన్ని కూడా అత్యద్భుతంగా తీసుకెళ్ళి ఆకాశంలో పెడితే ప్రజలు ఉబ్బి తబ్బిబ్బైపోయి ఇప్పుడు 11 సీట్లు అయితే ఇచ్చినారనమాట. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే Nimmala Ramanaidu గారండి, బుడమేరు ఏదైతే ఇది పొంగి విజయవాడ పరిసర ప్రాంతాలన్నీ మునిగిపోతుంటే 2-3 చోట్ల గండీలు పడ్డాయండి. 2 చోట్ల అయితే నిన్నే పూర్తి చేసినారు, మూడో గండిని రాత్రంతా కష్టపడ్డారండి. రాత్రంతా Nimmala Ramanaidu గారు అక్కడే ఉన్నారండి. బేసిక్గా మన మంత్రులు అంటే ఎమ్మెల్యేలు అంటే ఒకసారి గెలిచేసిన తర్వాత ప్రజల మొహాలు చూడరు, లేకపోతే లావిష్గా ఎంజాయ్ చేస్తారు, అసలు ప్రజలంటే లెక్కలేదు అనుకుంటారు కదా. కానీ Nimmala Ramanaidu గారు లాంటి వాళ్ళు, నారా లోకేష్ గారు, ఆయన బురదలో తిరుగుతున్నాడు, pawan kalyan గారు, chandrababu నాయుడు గారు ఈ వయసులో నిజంగా ఈ ప్రభుత్వాన్ని నిజంగా దండం పెట్టొచ్చండి. ఎందుకంటే 8 లక్షల మంది సఫర్ అయినారండి. లాస్ట్ టైం ఇలాంటి వరదలే అన్నమయ్య డ్యామ్ అని చెప్పేసి వచ్చి కొట్టుకుపోతే ఇప్పటివరకు వాళ్ళకి పాపం దిక్కులేదు. pawan kalyan గారు మొన్న వెళ్ళి మీకు స్థలాలు, ఇళ్ళు అవన్నీ కూడా మేము ఇప్పిస్తాము అని చెప్పేసి మాట్లాడడం అయితే జరిగిందండి. మీరు ఈరోజు గమనిస్తే కనుక ఒకసారి విజయవాడ వెళ్ళండి, చివరాఖరికి ఇంట్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్, రిఫ్రిజిరేటర్లు, ఏసీలు కావచ్చు, అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి మడ్ ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని కూడా ప్రభుత్వమే క్లీన్ చేస్తుందండి. అదేవిధంగా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అండి, నిజంగా అసలు ఎంత ఫుడ్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారంటే, అంటే రైస్ని కొన్ని కొన్ని మెట్రిక్ టన్స్ వాటన్నిటిని కూడా ఈ రోజున పంపించడం అయితే జరుగుతుంది, కొన్ని వేల వేల కొద్ది లారీల్లో. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే Nimmala Ramanaidu గారి గురించి చెప్పాలండి. Nimmala Ramanaidu గారు అసలు నిజంగా ఒక మినిస్టర్ అంటే ఎలా పనిచేయాలో అలా పనిచేస్తున్నాడు. ఆయనకి ఇచ్చినటువంటి శాఖ, మిగిలిన శాఖలు నేను తక్కువ చేయడం కాదు, ఆయనకి ఇచ్చినటువంటి శాఖ ఏదైతే ఆయన ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నారో, ఫ్లడ్స్ వస్తే రేయం బగల్లో అసలుకి కంటి మీద కునుకులేదు ఒక 5 రోజుల నుంచి ఆయన, నాకు తెలిసినంత వరకు. అక్కడే పని చేస్తున్నారు, అక్కడే తింటున్నారు, అక్కడే నీళ్లు తాగడం, తినడం, చివరికి స్నానాలు కూడా అక్కడే అండి. సో అంతలా పనిలో మునిగిపోయినారండి. 3 ఆ కన్నాలు ఏవైతే ఉన్నాయో ఆ గండీలన్నింటిని కూడా పూడ్చడం అయితే జరిగిందనమాట. నిజంగా ఆయన కృషికి మనందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఆ 3 గండీలు పూడ్చకపోతే కనుక తప్పనిసరిగా విజయవాడకు వరద వస్తానే ఉంటుంది, వరద నీళ్ళు వెళ్తూనే ఉంటాయి. సో ఆ నిడమనూరు వరకు అవన్నీ కూడా మునుగుతూనే ఉంటాయి. ఈ 3 గండీలు పూడ్చడం కారణంగానే వాటర్ తగ్గిపోద్ది అనమాట. సో అది పరిస్థితి. నిజంగా ఆయన చేసినటువంటి పని ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలా. కొంతమంది అడ్డగోలు కామెంట్లు చేయొచ్చు, బట్ అసలు లెక్క చేయకండి. ఎందుకంటే నేను చెప్పినా కదా, లాస్ట్ టైం ఒక ఇద్దరు ఇరిగేషన్ మినిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు ఎందుకున్నారు దేనికోసం ఉన్నారో కూడా తెలియదు. ఒక ఆయన ఇటీవల బయటకు వచ్చి పోలవరంకి సంబంధించిన పూర్తి అప్డేట్ నాకు ఈ రోజుకి కూడా అర్థం కాలేదని చెప్పినాడు అనమాట. ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి ఒక అన్నమయ్య డ్యామ్ ఆ విధంగా వచ్చి తెగిపోయి వెళ్ళిపోతే అసలు పట్టించుకున్న పాపాన్ని పోలేదు పాపం వాళ్ళని. కానీ ఈరోజు chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, నారా లోకేష్ గారు, Nimmala Ramanaidu గారు, తర్వాత మన పౌర సరఫరాల శాఖ మంత్రి మన ఈయన నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి మన నారాయణ గారు ఎంత పనిచేసినారు. అదేవిధంగా మన మచిలీపట్నం నుంచి చూసుకుంటే కనుక మరో మినిస్టర్ ఉన్నాడు. ఆయన ఎవరంటే మేబీ ఏదో మందు ఉంటుంది కదా, దానికి సంబంధించినటువంటి మినిస్టరు. సో ఆయన కూడా వీలైనంతవరకు పనిచేస్తున్నాడు. వీళ్ళందరికంటే హైలైట్ నేను ఇప్పుడు చెప్పాలి ఏంటంటే Nimmala Ramanaidu గారి గురించి. నిజంగా ఆయన చేసినటువంటి పని కొన్ని వందల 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 వేలు ట్రక్కులతో ఎక్కడి నుంచో మట్టి తెప్పించి, రాళ్ళు తెప్పించి, ఆర్మీ సిబ్బందిని తెప్పించుకొని అన్నింటిని కూడా స్ట్రీమ్ లైన్ చేసుకొని దాదాపు అవన్నీ కూడా పనిచేస్తున్నాడు. ఇలాంటి వ్యక్తుల్ని తప్పనిసరిగా మనం గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి పనులకు గాను వాళ్ళకి తప్పనిసరిగా మనం thanks చెప్పాలా. ఈ సందర్భంగా నేను Nimmala Ramanaidu గారికి ప్రత్యేక కృతజ్ఞతలు అయితే చెప్తానండి. ఎందుకంటే వదిలేయచ్చు, అలాగా రెక్లెస్గా ఉండొచ్చు, అధికారుల మీద పని పెట్టేసి వెళ్ళిపోవచ్చు, చేయండి మీరు అని చెప్పేసి. ఆయన అలా చేయలేదు. నిజంగా గ్రౌండ్ లెవెల్ ఉన్నారు. నిజంగా chandrababu నాయుడు గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఆయన కూడా కుర్రోడు మాదిరి ఏం మాత్రం కూడా తగ్గలేదండి. ఈ రోజుకి కూడా వెళ్తానే ఉన్నారు ముందుకి. అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు కూడా కందుల దుర్గేష్ గారు వచ్చి మన వెళ్ళి చూసి వచ్చినారు. అదేవిధంగా మన ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో వచ్చేసి మన నాదెండ్ల మనోహర్ గారు ఉండడం జరిగింది. అదేవిధంగా pawan kalyan గారు కూడా సమీక్షలు, సభలు అవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే శానిటేషన్ వర్క్ మొత్తాన్ని కూడా ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ చూసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. మళ్ళీ చెప్తున్నా కదా, మీ ఇంట్లో ఉండేటటువంటి గ్యాస్ స్టవ్ దగ్గర నుంచి మొదలు పెడితే ఎలక్ట్రిక్ దాని వరకు ప్రతి దాంట్లో కూడా మీకు ఒక రాయితీ ఇచ్చి మీ ఇంట్లో అన్ని వర్క్ అయ్యే విధంగా అయితే చేసే విధంగా అయితే గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది. వెనక్కి తగ్గే ప్రసక్తి అయితే లేదు. నిజంగా కూటమి ప్రభుత్వానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సింది ఈ సందర్భంగా. ఎందుకంటే విజయవాడ లాంటి అన్నమయ్య డ్యామ్ అవి కొట్టుకుపోతే అవి విలేజ్ల పక్కన ఉండొచ్చు బహుశా, విజయవాడ ఒక మెయిన్ సిటీ. సో 4 రోజులు అతలాకుతలం అయిపోయింది. ఇదే కనుక ఒక వారం 2 వారాలు ఉంటే కనుక పాపం జనం చచ్చిపోతారు. గ్రౌండ్లో నుంచి ఫైర్ ఏవైతే మన ఫైర్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఈ వాటర్ ఫోర్స్తో మొత్తాన్ని కూడా రోడ్స్ అన్నింటినీ కూడా క్లీన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది పరిస్థితి. మొత్తానికైతే Nimmala Ramanaidu గారు కావచ్చు, జనసేన పార్టీ నాయకులు, టీడీపీ పార్టీ నాయకులు మనసుతహా పనిచేసి ఈ రోజున రాష్ట్ర ప్రజానీకాన్ని ఆదుకోవడం అయితే జరిగింది.